పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ వందనాలు. బాగున్నారు అందరూ? నిన్నటి దినాన మనం పాస్క మూడవ ఆదివారం జరుపుకున్నాం. నిన్నటి దినాన వాక్యం గురించి కొద్దిసేపు ధ్యానం చేసుకోవాలనని ఆశపడుతూ ఉన్నాను. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వచనంలో, యోహాను పుత్రుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని వాక్యం ద్వారా మనం చదువుకుని ఉన్నాం. ఈ యొక్క వాక్య సారాంశాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. యేసుప్రభుల వారు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటూ సీమోన్ని సీమోను పేతురును అడుగుతున్నారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు. తన మీద పేతురుకి ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి. సోదరులారా, ఇవాళ ప్రభువు నిన్ను నన్ను కూడా అదే మాట అడుగుతున్నారు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నారు. మనం ఏమని సమాధానం జవాబు చెప్తాం? I love you Jesus, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా అని చెప్దామా? మరి మన ప్రేమ నిజమైనదేనా, లేక దానికి ఏమైనా షరతులు ఉన్నాయా? మన మనస్సాక్షిని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకుందాం. ఒక యవ్వనుడు తన ప్రియురాల్ని తన మీద ఉన్నటువంటి ప్రేమతో ఒక సాయంత్రం పార్కులో కూర్చున్నారు. అంటే పార్కుకి ఆహ్వానించి పార్కులో కూర్చున్నాడు. ఆమె ఆమె మీద ఉన్న తనకు ఎంత ప్రేమ ఉందో చెప్తున్నాడు. ఎలా అంటే, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నీకోసం నేను ఏమైనా చేస్తాను, నువ్వు నొప్పుల్లో దూకమన్నా నొప్పుల్లో నడవమన్నా నడుస్తాను, నీకోసం నేను చావడానికైనా సిద్ధమే అని ఇలా ఎన్నెన్నో చెప్తా ఉన్నాడు.
ఇక వాళ్ళిద్దరూ విడిపోయే సమయంలో, I mean park నుంచి వెడలిపోయే సమయంలో, వెళ్ళిపోయే సమయంలో అతడు ఆమెతో ఇలా అంటున్నాడు, రేపు సాయంత్రం మళ్ళీ ఇక్కడే నిన్ను కలుస్తా, వర్షం రాకపోతే అని. ఆ మాటలకి నవ్వొస్తుంది కదా. ఆమె మీద తనకు ఎంత ప్రేమ ఉంది అని ఆమె కోసం చావడానికైనా సిద్ధమని అతడు ఆ సాయంత్రం పూటంతా ఎన్నెన్నో తీపి కబుర్లు చెప్పాడు. కానీ చివరికి వర్షం రాకపోతే రేపు నిన్ను కలుస్తాను అని అన్నాడు. అదండి అతని ప్రేమ. వర్షంలో తడిస్తే కరిగిపోయే ప్రేమ. చూసారా నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, తనకు ఏ శ్రమ కలగనంత వరకే వారి ప్రేమ షరతులతో కూడినటువంటి ప్రేమ. వ్యాపారస్తులు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి చాలా ఆకర్షణీయమైనటువంటి అడ్వ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు. ఎంత ఆకర్షణీయంగా చెప్తారంటే ఆ వస్తువు కొనకపోతే మనం ఏదో కోల్పోతామేమో అని అనేట్టుగా. కానీ చివరిలో కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి అని మెలికి పెడతారు. మనం కూడా ఎన్నోసార్లు అటువంటి షరతులతో కూడినటువంటి ప్రేమను ప్రదర్శించి ఉంటాం కదా. నువ్వంటే నాకు చాలా ప్రేమ అని తీపి మాటలు చెప్తాం. కానీ కార్యాలయాల్లో మాత్రం, అదే మనం చేసే పనుల్లో మాత్రం అది కనపడదు. నీకోసం ఏమైనా చేస్తానంటావు, కానీ వాళ్ళ కష్టాలు తీర్చడానికి చిటికెన వ్రేలు కూడా కదపం. దేవుని విషయంలో కూడా మనం ఇలాగే ఉండుంటాం కదా. దేవా, నువ్వంటే నాకు చాలా ప్రేమ అని చెప్తాం, కానీ ఆయన మాటలు ఒకటి వినం, ఆయన ఆజ్ఞలు కూడా ఏది పాటించం. షరతులతో కూడిన ప్రేమ. మనం హాయిగా ఉన్నంత వరకే, మనం అడిగింది ఆయన ఇచ్చినంత వరకే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటాం. ఇవాళ మనం చదివే సువార్త భాగంలో పేతురుకు ఒక గొప్ప పరీక్ష ఎదురైంది. ప్రభువు మీద ఉన్న ప్రేమకు పరీక్ష ఎదురైంది. తాను ప్రభువును ఎంతగా ప్రేమిస్తున్నాడో రుజువు చేసుకోవాల్సిన పరీక్ష.
అది అతడికి చాలా కఠినమైనటువంటి పరీక్ష, విషమ పరీక్ష. ఎందుకంటే గతంలో ఒకరోజు ప్రభువు బంధింపబడి తీర్పు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో పేతురు ప్రేమకు మొదటిసారి పరీక్ష వచ్చింది. దేవుని మీద పేతురుకు ఎంత ప్రేమ ఉందో ఆ పరీక్ష అన్నమాట. నువ్వు కూడా ఆయన శిష్యులలో ఒకడివి కదా అని ప్రశ్నల రూపంలో అప్పుడు పేతురు ఆ పరీక్షలో ఘోరంగా తప్పాడు. నేను ఆయన్ను ఎరుగను, ఎరుగను, ఎరుగను అన్నాడు. ప్రభువు మీద తనకు ఎంత ప్రేమ ఉందో, ఆ ప్రేమ ఎటువంటిదో ఆ రోజు పేతురుకు తెలిసి వచ్చింది. అంతా బాగున్నప్పుడు ఆయన అద్భుత కార్యాలు చేసినప్పుడు ప్రభువు నువ్వంటే నాకు చాలా ప్రేమ అన్నాడు. నేను వీళ్ళంతా వదిలినా ఎవరు తక్కిన శిష్యులు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది శిష్యుల్లో తక్కిన శిష్యులు ఎవరైనా వదిలినా, వదిలి వెళ్ళిపోయినా నేను మాత్రం నిన్ను వదలను అని ఆ రోజు అన్నారు. కానీ చిన్న ఆపద వచ్చినప్పుడు నేను ఆయన్ను ఎరుగనే ఎరుగను అని తప్పుకున్నాడు. ఎంత బలహీనమైనటువంటి ప్రేమ ప్రియ సోదర, గాలికి కొట్టుకుపోయే ప్రేమ, ఇహలోక ప్రేమ. సోదరులారా, నా ప్రియ క్రైస్తవ సంగమా, మన విషయంలో కూడా ఇలా ఎన్నోసార్లు జరుగుంటుంది. మనం సుఖంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మనం అడిగిందల్లా ప్రభువు ఇచ్చినప్పుడు ఆయన పొగుడుతాం, స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ ఎక్కడ లేని ప్రేమ ఒలకబోస్తాం. కానీ చిన్న కష్టం వచ్చినప్పుడు, లేదా చిన్న బాధ వచ్చినప్పుడు, చిన్న శ్రమ వచ్చినప్పుడు, మన ప్రార్థనలో అడిగినది దొరకనప్పుడు గుడికి వెళ్ళటం కూడా మానేస్తాం, ప్రార్థన చేయడం ఆపేస్తాం. కష్టం వచ్చినప్పుడు పేతుర్లా దేవుని ముఖం చాటేసి ఎలా ఆ శిష్యుడు ఉన్నాడో మనం కూడా అలాగే ఉంటాం. ఎన్నిసార్లు అలా జరిగిందో నీ నా జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. సోదరులారా, ప్రభువు మీద మనకున్నది కూడా షరతులతో కూడినటువంటి ప్రేమేనా? ఒకసారి క్వశ్చన్ చేసుకుందాం, ఒకసారి పరీక్షించుకుందాం. పునరుత్థానమైనటువంటి ప్రభువు తిబేరియా సరస్సు తీరంన తన శిష్యులకు అగుపించారు, అంటే కనిపించారు. ఆ సమయంలో ప్రభువు పేతురుతో వ్యక్తిగతంగా మాట్లాడారు. మిగిలిన వాళ్ళతో కాకుండా పేతురుతోనే మాట్లాడారు. కారణం ఏంటో తెలుసా? అతడు ప్రథమ శిష్యుడు. తక్కిన శిష్యులందరికీ పేతురు వారు నాయకుడు. అసలు ప్రభు ఎటువంటి పేతురును తన శిష్యుల మీద నాయకునిగా నియమించారో చూడండి. పేతురు వృత్తి అంటే తన వృత్తిరీత్యా జాలరి, చేపలు పట్టేవాడు. అంటే అంటే అతడు ఎప్పుడూ పడవలోనూ నీళ్ళల్లోనే ఉండేవాడు. వల పట్టుకుని లేదా గ్యాలం పట్టుకుని చేపల కోసం వెతుకుతూ ఉండేవాడు అన్నమాట జాలరి. అతని స్వభావం కూడా అలాగే ఉంది. ఒక నీటి అల ఎప్పుడు ఎలా కదులుతూ ఉంటుందో, తెప్పలు తెప్పలుగా ఎలా కదులుతూ ఉంటుందో అతని విశ్వాసం కూడా స్థిరంగా ఉండేది కాదంట. ఊగిసలాడుతూ ఉండేదంట. నీటి తెప్పలు ఇలా అలల అలల రూపంలో ఎలా వస్తుందో అలా ఊగిసలాడుతూ ఉండేదంట. ఒక పడవ గాలి వీచిన దిక్కుకు ఎలా కదిలిపోయేదో అతని నిర్ణయాలు కూడా పరిస్థితుల ప్రభావంలో అలా కొట్టుకుని పోయాయి. అయినా ప్రభు అతన్ని దైవరాజ్యం కోసం చేపలు పట్టేవాడిగా ఎన్నుకున్నారు. అందరిపై నాయకుడిగా కూడా చేశారు. ఎందుకో తెలుసా? అతడు ఒక చేపలాగా దేవుని కృప, కారుణ్యం అన్న నీటిలో జీవాన్ని వెదకాలి అని, వేరే చేపలను ఆ జీవంలోకి నడిపించాలి అని, ఒక వలలాగా దేవుని బిడ్డలను ప్రోగు చేసి దేవుని గృహంలో చేర్చాలి అని, ఒక పడవలాగా ఒడ్డునే కట్టివేయబడకుండా సువార్త సరస్సులో లోతులకు వెళ్ళడానికి సదా సిద్ధంగా ఉండాలని నాయకుడిగా ఎన్నుకున్నారు. సోదరులారా, ప్రభువు మనల్ని పిలుచున్నప్పుడు ఆయన ఉద్దేశాలు కూడా ఇవే. మనం ఆయన కోసం జీవించాలని ఆయన ఆశ, కానీ మనం ప్రభువును నిరాశపరిచాం.
ప్రభువు సేవ చేయాలని, దైవరాజ్యం కోసం కష్టపడాలని పేతురులో చాలా తపన ఉండేది. కాకపోతే స్వభావానుసారం తన ఉద్రేకాలకు ఉద్వేగాలకు లొంగిపోయి చంచలంగా అస్థిరమైనటువంటి వాడుగా ఆయన ఉండిపోయారు. అప్పుడు అతడు ప్రభువును ఎరుగని మూడుసార్లు బొంకటానికి అదే కారణం. ఇంత జరిగినా ప్రభువు అతని పట్ల కారుణ్యం చూపించారు, ప్రేమ చూపించారు. తన ప్రేమతో అతన్ని స్వస్థపరిచారు, అతని బలహీనతను బాగు చేశారు. అదే మన ప్రభువులో ఉన్న గొప్పతనం. మనం ఆయనకు ద్రోహం చేసినా ఆయన మనల్ని ప్రేమించడం మానడు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూచుకుంటే మన జీవితాలు కూడా అనేకసార్లు పేతురు గారి జీవితంలాగా ఉండిపోయాయి. దేవుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో ఊగిసలాట. ప్రభువా, ఈరోజు నీకు సాక్షిగా జీవిస్తాను అని చెప్తాం, కానీ బైక్ మీద వెళుతున్నప్పుడు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళ మీద అరుస్తాం. అప్పుడే గుడి నుంచి వచ్చి ఎలా మాట్లాడతామో కూడా తెలియని విధంగా అరుస్తాం, మాట్లాడతాం. ప్రభువుకు సాక్షిగా ఉండటం అంటే ఇదేనా? మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి మిత్రమా. ఇలా చేయడం ఆయన మీద మనకున్న ప్రేమకు తార్కాణమా? ప్రభువా, ఇవాళ నేను నిజాయితీగా జీవిస్తాను అని ప్రభువుకు మాట ఇచ్చి ఇంటి నుండి బయటికి బయలుదేరుతాం. కానీ ఏమండి, నిన్న ఆరాధనకు చర్చికి రాలేదేంటి అని ఎవరైనా అడిగితే, నాకు జ్వరం వచ్చింది, నాకు ఒంట్లో బాగాలేదు, కడుపులు నొప్పిగా ఉంది అని టక్కున అబద్ధం చెప్పేస్తాం. కానీ వాస్తవంగా నిన్న సినిమాకి వెళ్ళి ఉంటాం కదా. అయినా ప్రభువు పేతురును వదిలి పెట్టనట్లే మనల్ని కూడా వదిలిపెట్టడం లేదు. మన కోసం మన వెనుక వస్తున్నారు. తప్పిపోయిన గొర్రెలమైన మనము మనల్ని వెతుక్కుంటూ ఒక మంచి కాపరిలాగా వస్తున్నారు. ఆకారం కోల్పోయినా కుండలమై ఉన్న మనకు మళ్ళీ మంచి ఆకారాన్ని ఇవ్వడానికి ఒక కుమ్మరిలాగా వస్తారు. రోగాల పాలైన మనల్ని స్వస్థపరచడానికి ఒక పరమ వైద్యుడు వైద్యుడిలాగా వస్తారు.
ప్రభు పేతురుని అడిగినట్లే మనల్ని కూడా ఒక ప్రశ్న అడుగుతారు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని మన మీద నమ్మకంతో అడుగుతారు. దానికి ఏమని జవాబు చెప్దాం? ఎలా జవాబు చెప్దాం? నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు అంటూ వెంటనే ఆవేశంతోనూ ఉద్వేగంతో కూడిన జవాబు ఇవ్వకూడదు. లేదా అలవాటు ప్రకారము లేదా ఏదో మొహమాటానికో జవాబు ఇవ్వకూడదు. ఆ జవాబు మన మనసులో ఉండి రావాలి, మన అంతరంగం నుండి రావాలి. మన బలహీనతలను, మన వైఫల్యాలను గుర్తుంచుకుని మనం జవాబు ఇవ్వాలి. అయితే గతంలో మనం ద్రోహం చేసాం కాబట్టి కృంగిపోదండు, కృంగిపోకూడదు. ప్రభు మంచితనం మీద, ఆయన కారుణ్యం మీద, ఆయన క్షమ మీద నమ్మకంతో మనం జవాబు ఇవ్వాలి. మనం తప్పులు చేసినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తారు, మనల్ని అంగీకరిస్తారు అన్న నమ్మకంతో మనం జవాబు చెప్పాలి. ఆయన కాకుంటే ఎవరు మనల్ని అర్థం చేసుకుంటారు అన్న ధైర్యంగా ఉండాలి. ఆయన కాకుంటే ఎవరు మనల్ని ప్రేమిస్తారు? ఆయన కాకుంటే మనల్ని ఎవరు రక్షిస్తారు, క్షమిస్తారు? కాబట్టి ధైర్యంగా ప్రభువుకు జవాబు చెప్దాం. పేతుర్లాగా జవాబిద్దాం, జవాబిస్తాం. ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకంతా తెలుసు. మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ప్రతిదీ ఆయనకు తెలియకుండా మనం మనం ముందుకు సాగలేం కదా. నా బలహీనతలు తెలుసు, నా వైఫల్యాలు తెలుసు, నేను చేసినటువంటి ద్రోహం నీకు తెలుసు. అయినా ప్రభువా, నీవు నన్ను ప్రేమిస్తున్నావు, అమితంగా ప్రేమిస్తున్నావు. నీ ప్రేమ అజరామరం. నీ క్షమను కారుణ్యాన్ని నా మీద కురిపించి నేను మారడానికి, నీకు నమ్మకస్తుడిగా ఉండడానికి శక్తినివ్వు అని ప్రభువును వేడుకుందాం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రభువు మీద మనకున్న ప్రేమ షరతులతో కూడినది కాదు కదా. పరీక్షించుకుని ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.